గురుమూర్తి శారద ఇంటికొచ్చాడు. ప్రసాద్ ఎదురుపడ్డాడు. అయ్యా, ఇది శారద గారిల్లే కదా? కాదు, ఇది నా ఇల్లు, ఈ ప్రసాద్ గారిల్లు. అయ్యా, నా పేరు గురుమూర్తి. నేను పలానా ప్రైవేట్ స్కూల్ దగ్గర చిన్నపాటి స్టేషనరీ డబ్బా పెట్టుకుంటాను. నేనొచ్చి రిబ్బన్ కటింగ్ ఏమైనా చెయ్యాలా? సారీ అండి, నేను మీరనుకునేంత పెద్ద సెలబ్రిటీని కాదు, నన్ను ఇబ్బంది పెట్టకండి. అయ్యో, అది కాదండి, నేను చెప్పేది పూర్తిగా ఏనండి. చెప్పండి, ఏంటాను. ఆ డబ్బాలోనే చాక్లెట్లు, బిస్కెట్లు, ఇంకా పిల్లలు తినే తినుబండారాలు పెట్టి అమ్ముతూ ఉంటాను. అయితే వాటిని నేను కొని పిల్లలందరికీ ఉచితంగా పంపిణీ చేయాలా ఏంటి? అది కాదండి, అదే స్కూల్ దగ్గర మీ కోడలు అనామిక. అవును, అదే స్కూల్ దగ్గర మా పిసినారి కోడలు అనామిక కూడా మిఠాయిలు పెట్టి అమ్ముతూ ఉంటుంది. అయితే నీ సమస్య ఏంటి? అయ్యా, మీ కోళ్ళు అక్కడి నుంచి మిఠాయిల కొట్టుని పూర్తిగా తీసెయ్యాలి. అందుకెంత కావాలో చెప్తే చందాలు సేకరించైనా సరే మీరడిగింది నేను ఇచ్చుకుంటాను. చందాలు సేకరించిచ్చినా నీ కిడ్నీలమ్మేసిచ్చినా నా పిసినారి కోడలు కొట్టు తీయదు, మూసేయదు. ఇంక తమరు దయచేయండి అని ప్రసాద్ చెప్పగానే గురుమూర్తి నిరాశ ముఖంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ప్రసాద్ దగ్గరికి శారదొస్తుంది.
వచ్చింది ఎవరండి?
ఎవరో గురుమూర్తి అంట శారద, స్కూల్ దగ్గర స్టేషనరీ డబ్బా పెట్టుకుని పిల్లలు తినే తినుబండారాలు కూడా అమ్ముతాడంట.
మన ఇంటికి ఎందుకు వచ్చాడో అది చెప్పండి ముందు.
ఆ గురుమూర్తి అమ్ముతున్న స్కూల్ దగ్గరే మన పిసినారి కోడలు అనామిక కూడా మిఠాయిలు అమ్ముతుంది.
అమ్మకుండా ఉండడానికి ఏమైనా డబ్బులు ఇస్తానని చెప్పాడా?
అవును శారదా, అంత కరెక్ట్గా ఎట్టా చెప్తున్నావు?
నిన్న నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి మిఠాయిలు అమ్ముతున్నప్పుడు కోడలేని సమయంలో ఆ గురుమూర్తి వచ్చాడు. మన కోడలు మిఠాయిలు కొట్టు మూసేస్తే తనకి లాభంగా ఉందని అందుకొంత డబ్బిస్తానని నాకు చెప్పాడు.
ఓహో, మన పిసినారి కోడలి గురించి తెలుసు కూడా నువ్వు ఆ గురుమూర్తి ఒప్పందాన్ని ఒప్పుకున్నావా ఏంటి శారదా?
మరేం చేయని చెప్పండి, కడుపు నిండా తిని ఎన్నాళ్ళయిందో. ఎక్కువ తింటే కొవ్వు పెరుగుతుందని, నీళ్లు తాగితే ఆరోగ్యంగా ఉంటామని చెప్పి నీళ్లు తాగెత్తుంది. ఇక ఇంతకు మించి నేను చెప్పలేను.
నువ్వు చెప్పకపోయినా నేను అర్థం చేసుకోగలనులే శారదా. కానీ నేను కూడా నీలాగే ఫుడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నానుగా. కానీ ఇలా వెన్నుపోటు పర్వం మాత్రం నీ నుంచి ఆలోచించలేదు శారదా. ఇదైతే మంచిది కాదు, ఎందుకన్నా మంచిది, జాగ్రత్త అని చెప్పి ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఒక ప్రైవేట్ స్కూల్ ముందు ఒకచోట గురుమూర్తి స్టేషనరీ డబ్బా ఉంటుంది. మరొక చోట పిసినారి కోడలు అనామిక మిఠాయిల కొట్టు ఉంటుంది. గురుమూర్తి కోపంగా అనామిక కొట్టుని చూస్తూ ఉంటాడు. అనామిక మిఠాయిలమ్ముతూ ఉంటుంది.
రండి పిల్లలు రండి, కమ్మని నెయ్యి మిఠాయిలు, తియ్య తియ్యని మిఠాయిలు, 5 రూపాయలకి చిన్నవి, 10 రూపాయలకి కాస్త పెద్దవి, 20 రూపాయలకి మరింత పెద్ద మిఠాయి దొరుకుతుంది
అని అమ్ముతుంటే స్కూల్ పిల్లలు అనామిక మిఠాయి కొట్టు దగ్గరికి వస్తారు. డబ్బులిచ్చి తమకు కావాల్సిన మిఠాయిలు తీసుకెళ్లిపోతూ ఉంటారు. ఇదంతా చూస్తున్న గురుమూర్తి కుళ్ళుకుంటాడు. నిన్నగాక మొన్నొచ్చి మిఠాయిలు కొట్టుబెట్టి నాకంటే ఫేమస్ అయ్యింది. నాకు చాలా నష్టాన్ని మిగిలిస్తుంది. ఏదో ఒకటి చేసి ఈ అనామిక మిఠాయి కొట్టుని పూర్తిగా మూసేలా చెయ్యాలి. ఆ సమయం ఎప్పుడొస్తుందో ఏంటో ఎదురు చూడాలి. ఇంతలో అనామిక మిఠాయి కొట్టు దగ్గరికి బాలు అనే ఒక 10 ఏళ్ల కుర్రాడొస్తాడు.
అక్క, 20 రూపీస్ మిఠాయి ఇవ్వు
అని చెప్పగానే అనామిక 20 రూపాయల మిఠాయి తీసి బాలుకిచ్చింది. బాలు ఆ మిఠాయి తీసుకుని అక్కడి నుంచి పరిగెడతాడు.
ఒరేయ్, నా మిఠాయిరా! వామో, నా 20 రూపాయలు
అని అనామిక కొట్టు మూసేసి బాలు కోసం, తన దగ్గర నుంచి రావాల్సిన 20 రూపాయల కోసం బాలు వెనకాల పరిగెడుతూ ఉంటుంది. బాలు ఒక క్లాస్ రూంలోకి వెళ్తాడు. తలుపేసుకుని సంబరంగా మిఠాయి తింటూ ఉంటాడు. అనామిక ఆ క్లాస్ రూమ్ దగ్గరికి పరిగెత్తి కిటికీ దగ్గర నిలబడి మిఠాయి తింటున్న బాలుని చూస్తుంది.
ఒరే ఒరే, ఎలాగో మిఠాయి తింటున్నావు కదా, 20 రూపాయలు ఇవ్వరా? ఇప్పుడు నా దగ్గర డబ్బుల్లో మిఠాయి ఆంటీ, రేపు తీసుకొచ్చిస్తానులే
అని చెప్పగానే బాలు మీద అనామికకి కోపం వచ్చింది.
దొంగ సచ్చినాడా, డబ్బులు ఇవ్వకుండా నా మిఠాయి తింటావా? నీ కడుపు నొప్పి వస్తుంది, మీ అమ్మకి వాంతులవుతాయి, మీ నాన్నకి మోషన్స్ పడతాయి, ఇంకా ఇంకా ఛీ, నిన్ను తిట్టాలంటే కూడా నాకు మాటలు రావడం లేదు
అని అంటుంటే బాలు మిఠాయి తింటూ ఉంటాడు. అనామిక తిడుతూ ఉంటుంది.
మిఠాయి ఆంటీ, నేను పూర్తిగా మిఠాయి తినేశాను. ఇప్పుడు మీరు ఎన్ని తిట్టినా ప్రయోజనం ఉండదు. నా దగ్గర నుంచి మీకు డబ్బులు రావు. దయచేసి వెళ్ళి మిగతా మిఠాయిలు అమ్ముకోండి, ఆ డబ్బులైనా వస్తాయి కదా. లేదంటే ఆ పక్కనే ఉన్న గురుమూర్తి కొట్లో కొనుక్కుంటారు. కొనుక్కుంటే కొనుక్కున్నారులే, నీ దగ్గర డబ్బులు వసూలు చేయకుండా నేను ఇక్కడి నుంచి మాత్రం వెళ్ళను. అయ్యో మిఠాయి ఆంటీ, నా దగ్గర డబ్బులు లేవు, రేపిస్తాను కదా
అని బాలు చెబుతూ ఉంటే అతని కడుపులో గడబిడ మొదలవుతుంది. కంగారు పడుతూ కిటికీ దగ్గరికి వస్తాడు. అనామికాని బ్రతిమిలాడుతూ,
ప్లీజ్ మిఠాయి ఆంటీ, డోర్ తెరవండి, కడుపులో గజిబిజిగా ఉంది, ఏ క్షణమైనా ట్యాపు ఓపెన్ అయ్యేలాగా ఉంది, దయచేసి డోర్ ఓపెన్ చెయ్యండి
అని చెప్పగానే అనామిక నవ్వుకుంటుంది. బాలు బ్రతిమిలాడుతూ అరుస్తూ ఉంటాడు. ఇంతలో ఆ క్లాస్ రూమ్ దగ్గరికి హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న సుశీల వస్తుంది.
అనామిక, వాడి డబ్బులు నేనిస్తాను, ఇదిగో తీసుకో.
అనామిక డబ్బులు తీసుకుని డోర్ ఓపెన్ చేస్తుంది. బాలు ఆ క్లాస్ రూమ్ నుంచి పరుగులు తీస్తాడు.
మరీ ఇంత పిసినారితనం పనికిరాదనామిక
అని హెడ్ మాస్టర్ అనగానే అనామిక ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ రోజు స్కూల్లో రిపబ్లిక్ డే జరుగుతుంది. పిసినారి అనామిక తన అత్తగారు శారద్తో కలిసి మిఠాయిలు ఉచితంగా పంచుతూ ఉంటుంది.
పిల్లలందరూ రావాలి, రుచికరమైన మిఠాయిలు తీసుకోవాలి. రండి పిల్లలు రండి, రిపబ్లిక్ డే సందర్భంగా నేను మిఠాయిల్ని ఉచితంగా పంచుతున్నాను. అందరూ వచ్చి మిఠాయిలు తీసుకుని వెళ్ళండి. బాలు, ఎక్కడున్నావు? నీ ఫ్రెండ్స్ని తీసుకునిరా. ఎన్ని కావాలంటే అన్ని మిఠాయిలు తీసుకెళ్ళి తిను.
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది అనామిక. తన దగ్గరికొచ్చిన పిల్లలకి మిఠాయిలు పంచుతూ ఉంటుంది. అది చూసిన గురుమూర్తికి అనుమానం వస్తుంది. ఈ అన్నడూ లేంది ఈ పిసినారి అనామిక రిపబ్లిక్ డే సందర్భంగా ఉచితంగా మిఠాయిలు పంచుతుందంటే సంథింగ్ is wrong. ఇది మనకి ఉపయోగపడుతుంది. ఈ విధంగా అనామికని బ్లేమ్ చేయొచ్చు. దాంతో తన మిఠాయి కొట్టు మూతపడుతుంది, నా డబ్బా ఫుల్ అవుతుంది అని వెంటనే ఆలస్యం చేయకుండా పోలీసులకి ఫోన్ చేసి చెప్తాడు. ఎస్ఐ అరవింద్, కానిస్టేబుల్ కృష్ణ ఫ్రీగా మిఠాయిలు పంచుతున్న అనామిక కొట్టు దగ్గరికి వస్తారు.
రండి సార్, మీరు కూడా తీసుకోండి. హ్యాపీ రిపబ్లిక్ డే అండి. అవును సార్, మీరు కూడా తీసుకోండి.
నేనొచ్చింది మీరు పంచుతున్న మిఠాయిలు తీసుకోవటానికి కాదండి. ఈ మిఠాయిలు పంచటం ఆపండి. ఇందులో ఏదో కలిపారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. వీటిని సీజ్ చేస్తున్నాం అని చెప్పగానే అనామిక గురుమూర్తి డబ్బా వైపు చూస్తుంది. తన వైపే చూస్తున్న గురుమూర్తి కనిపిస్తాడు. అనామికాకి విషయం అర్థమైంది.
సార్, మీకు ఫోన్ చేసి ఎవరు చెప్పారో మాకు తెలుసు. కావాలంటే మీరు మా మిఠాయిలను తీసుకెళ్లి టెస్ట్ చేసుకోండి. ఏమీ లేదని తెలిసిన తర్వాతే మేము మిగతా మిఠాయిలు పంచుతాం
అని అనామిక చెప్పగానే ఎస్ఐ అరవింద్ అందుకు ఒప్పుకుంటాడు. మిఠాయిల్ని కొన్నింటిని ల్యాబ్కి పంపిస్తాడు. రిజల్ట్ వచ్చే వరకు ఎక్కడి వాళ్ళు అక్కడే అలాగే ఉండిపోతారు. కొంత సమయం గడిచిన తర్వాత కానిస్టేబుల్ కృష్ణ రిపోర్టు తీసుకుని అక్కడికి వస్తాడు. ఎస్ఐ అరవింద్ ఆ రిపోర్ట్ చూసి సంతోషపడతాడు. సారీ అనామిక, రిపబ్లిక్ డే సందర్భంగా మీరు ఉచితంగా పంపిణీ చేస్తున్న ఈ మిఠాయిలో ఎటువంటి కల్తీ లేదు. చాలా బాగుంది. ఎవరికీ ఎలాంటి ప్రాబ్లమూ లేదు. అందరూ ఆరోగ్యంగా ఉంటారని, తిన్నవాళ్లకి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదని ఈ రిపోర్ట్లో చెప్పారు అని చెప్పగానే అనామిక సంతోషపడుతుంది. ఎస్ఐ అరవింద్, కానిస్టేబుల్ కృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
అవును కోళ్ళ, మిగతా సందర్భాల్లో అంత పిసినారిగా ఉంటావెందుకు? అత్తయ్య, మిగతా సందర్భాల్లో పిసినారిగా ఎందుకుంటానంటే ఆ డబ్బులతో అనాథాశ్రమంలో ఉన్న వాళ్ళకి బట్టలు, పుస్తకాలు కొనిస్తాను. ఈరోజు రిపబ్లిక్ డే కాబట్టి మీ అందరికీ ఇలా ఉచితంగా మిఠాయిల్ని పంచుతున్నాను.
నాకింతవరకు పిల్లలు కలగలేదు. ఇలా చేస్తే
అంటూ అనామిక కన్నీళ్లు పెట్టుకుంటుంది. అత్తగారు శారద తన పిసినారి కోడలి బాధను అర్థం చేసుకుంటుంది. అప్పుడు కోడల్ని ఓదార్చుతూ ఇలా అంటుంది.
బాధపడమా కోళ్ళ, నువ్వు చేస్తున్న ఈ మంచి పనికి ఆ దేవుడు నీకు తగిన ఫలితాన్ని ఇస్తాడులే, నిన్ను సంతోషపెడతాడు
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకోవటం గురుమూర్తి కూడా వింటాడు. వాళ్ళ దగ్గరికొస్తాడు. చెల్లెమ్మా, నన్ను మన్నించు. నీ పిసినారితనం వెనక గుండె తడిలాంటి కదుందని నాకిన్నాళ్ళు తెలీదు. ఇప్పుడు తెలిసిందిగా. నేనే ఇక్కడి నుంచి నా డబ్బాని తీసేస్తాను. వస్తానమ్మా, ఆ దేవుడు నిన్ను కరుణిస్తాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గురుమూర్తి. కొన్నాళ్ళకి పిసినారి కోడలు అనామిక ప్రెగ్నెంట్ అవుతుంది. అందరూ సంతోషపడతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పొలంలో గోవింద్ పనిచేస్తుంటే చలపతి ఫోన్ పట్టుకుని నిలబడ్డాడు. అదే పనిగా ఫోన్ని చూస్తున్నాడు చలపతి. గోవింద్ అది గమనించి, ఒరేయ్ చలపతి, పొలానికొచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఆ ఫోన్ని వదలటం లేదు, చూపు పక్కకి తిప్పటం లేదు. అంతగా ఏముందిరా ఫోన్లో? కూతురు అనామిక ఫోన్ చేస్తానని చెప్పిందిరా, అందుకే ఇలా ఫోన్ పట్టుకొని అదే పనిగా చూస్తున్నాను. అరే, అనామిక ఫోన్ చేస్తే ఫోను మోగుతుంది, అప్పుడు మాట్లాడచ్చు. ఇట్టా పట్టుకొని అదే పనిగా చూడాల్సిన పని లేదు కదా. ఎందుకోరా ఈరోజు ఫోన్ని వదిలిపెట్టాలనిపించటం లేదు. పని చేయకపోతే పైసలెట్టా వస్తాయి? కూతురు అల్లుణ్ణి తీసుకొచ్చి సంక్రాంతి పండుగ ఎట్టా చేస్తావు? బట్టలు పెట్టకుండానే అట్టాగే కూతుర్ని అత్తారింటికి పంపిస్తావా? చెప్పరా, చెప్పు. అలా చేస్తే అత్తారింటి దగ్గర కూతురికి మాట వస్తుందిరా. పండక్కి తీసుకెళ్ళి మీ నాన్న బట్టలు కూడా పెట్టలేకపోయాడని కూతుర్ని తన అత్తగారు ఎప్పుడు తిడతానే ఉంటది. అట్టా తిట్టకుండా ఉండాలంటే ఇప్పుడు ఫోన్ చూడడం మానేసి పంజి, డబ్బులన్నా వస్తాయి. సంక్రాంతి పండగ ఇంకా 2 రోజులే ఉంది. ఇంట్లో కావాల్సిన సామాన్లు అవి తీసుకురావాలి కదా. అవునరా చలపతి అని చెప్పి పనిచేస్తూ ఉంటాడు చలపతి. ఇక మరోపక్క బయట బైక్ మీద కూర్చున్న రమేష్ దగ్గరికి లంచ్ బాక్స్ పట్టుకుని అనామిక వస్తుంది. సరే బాయ్ అనామిక.
నేను రాత్రి చెప్పింది ఏం చేశారు?
అమ్మని అడిగి వెళ్ళనామిక. అమ్మప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదని రాత్రి నీకు చెప్పాను కదా.
మీరే అత్తయ్యకి చెప్పమని నేను చెప్పాను కదా, మర్చిపోయారా?
అరే అలా చెప్పావా? సారీ అను, నేను మర్చిపోయాను అని చెప్పగానే అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది.
సంక్రాంతి పండుగ వస్తుంది, నేనెళ్ళి మా నాన్నని చూసొస్తానని అడుగుతుంటే మీకు కొంచెం కూడా జాలి అనిపించడం లేదా
అని అనామిక అంటుంటే రమేష్ బ్రతిమిలాడుతూ, అనామిక, నీకు దండం పెడతాను, ఏడు పాపవే. నువ్విలా ఏడుస్తుంటే నాన్న ఎక్కడి నుంచి ఎలాంటి ఆయుధం పట్టుకొని వస్తాడేమోనని భయం పట్టుకుంది. ముందా ఏడు పాపు అని రమేష్ భయపడుతూ ఉండగా తన తండ్రి ప్రసాదు కర్ర పట్టుకొని వాళ్ళ దగ్గరికి వస్తాడు. అనామిక ఏడుస్తూ ఉండడం చూసి కోపంగా, ఏరా నా కోడలు ఏడుస్తుంది, ఏమన్నావురా? అయ్యో నాన్నగారు, నేనేమనలేదు. సంక్రాంతి పండగ వస్తుంది కదా, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాను అంటుంది. అదేమీ తప్పు కాదు కదా, నేరం అంతకన్నా కాదు, ఆడపిల్లకి అది హక్కు. కాదు అని నేను కూడా అంటలేదు నాన్న, కాకపోతే అమ్మకి చెప్పి వెళ్ళమని చెప్తున్నాను అంతే నాన్న.
రాత్రి ఆయనే చెప్తానని అన్నారు మావయ్య, ఇప్పుడేమో నన్ను చెప్పమని అంటున్నారు.
నీకెందుకు తల్లి భయం, వెళ్ళి మీ అత్తయ్యతో చెప్పు, నేనుంటాను కదా అని చెప్పగానే ఇదే మంచి అవకాశమని రమేష్ అక్కడి నుంచి బైక్ మీద వెళ్ళిపోతాడు. ఇక శారద తన బెడ్రూంలో కూర్చొని తన కూతురు లావణ్యతో మాట్లాడుతూ ఉంటుంది.
లావణ్య, నిన్ను మీ అత్తగారు బాగా చూసుకుంటున్నారా తల్లి? బాగా చూసుకుంటున్నారు మమ్మీ. మరి అల్లుడు గారు నీతో ప్రేమగా ఉంటున్నాడా? ఉంటున్నాడు మమ్మీ. ఎందుకు అలా అడిగావు? నువ్వు అక్కడ బాగుంటేనే కదా తల్లి ఈ అమ్మ ఇక్కడ బాగుంటుంది. అది సరే తల్లి, నేను రావాలా మీ నాన్నని పంపించినా? ఎందుకమ్మా? ఎందుకేమిటే, సంక్రాంతి పండగ వస్తుంది కదా, కొత్తగా పెళ్లి చేసుకున్నారు, నువ్వు అల్లుడు ఇక్కడికి రావాలి, కొత్త బట్టలు పెట్టుకోవాలిగా. అవునా? అయితే నేను ఆయనతో మాట్లాడి ఫోన్ చేస్తాను. సరేరా, అల్లుడు రాగానే మాట్లాడి నాకు ఫోన్ చేయి
అని చెప్పి శారద ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే అనామిక, ప్రసాదు ఇద్దరూ ఆ గదిలోకి వస్తారు. కోడలు అనామికాని చూసి,
కోళ్ళ, కొడుకు ఆఫీస్కి వెళ్ళాడా? వెళ్ళాడత్తయ్యా.
శారదా, కోడలు నీతో ఏదో మాట్లాడాలని అనుకుంటుంది
చెప్పు కోళ్ళ, ఏమిటి విషయం? అదే అత్తయ్య, సంక్రాంతి పండుగ వస్తుంది కదా అత్తయ్య, నేను పండక్కి మా నాన్న దగ్గరికి వెళ్తానత్తయ్య. వద్దు కోళ్ళ, ఎక్కడికి వెళ్ళేది లేదు. కొత్తగా పెళ్లి చేసుకొని మొదటిసారి ఆడబడుచు లావణ్య తన భర్త కిషోర్తో కలిసి పుట్టింటికి వస్తున్నప్పుడు ఈ ఇంటి కోడలివి నువ్వు లేకపోతే ఏం బాగుంటుంది చెప్పు
అని చెప్పగానే అనామిక కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారుతాయి బాధగా.
అది కాదత్తయ్య, ఇంటి దగ్గర నాన్నొక్కరే ఉంటారు, నా కోసం చూస్తూ ఉంటాడు. ఒక్కడే అక్కడ ఉండడం ఎందుకు కోళ్ళ, ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, మనతో పాటు సంతోషంగా ఉంటాడు.
శారద ఆత్మాభిమానం ఉన్నవాడు గదా, పండక్కి కూతుర్ని అల్లుణ్ణి తన ఇంటికి తీసుకెళ్లాలని.
తనకి ఉన్నంతలో పెట్టాలి అనుకుంటాడు, కాని కూతురి దగ్గరికి రాడుగా.
అది ఆయన ఇష్టం కోళ్ళ, నువ్వు మాత్రం వెళ్ళేది లేదు. పండగ పనులు మొదలు పెట్టాలి. నేను చెబుతుంటే నువ్వు చెయ్యాలి
అని గట్టిగా చెప్పగానే అనామిక బాధపడుతూ
అలాగే అత్తయ్య
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనామిక. ఇక మరోపక్క చనిపోయిన తన భార్య ఫోటో ముందు దీపం వెలిగించి బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, పొలం దగ్గరికి వెళ్ళొస్తాను కమల, ఇంటి దగ్గర జాగ్రత్త. ఎన్నాళ్ళకి ఈ మాట చెప్పానని చూస్తున్నావా? అవును కమల, వెళ్ళొస్తాను, ఇంటి దగ్గర జాగ్రత్త అని చెప్పి చాలా రోజులైంది. మొన్నటి వరకు కూతురు అనామిక ఉంది కాబట్టి నువ్వు లేని బాధని మర్చిపోయాను. ఇప్పుడు ఆ కూతురు అత్తారింటికి వెళ్ళిపోయింది, భర్తతో చక్కగా కాపురం చేసుకుంటుంది. మళ్ళీ నువ్వు నేనే కమల అని అంటూ ఉండగా చలపతికి బాగా తెలిసిన సుజాత ఇంట్లోకొస్తుంది. సుజాత, ఏమ్మా ఇలా వచ్చావు?
ఇంటికి రా అన్నయ్య, కొంచెం అన్నం తిని పొలం దగ్గరికి వెళ్దు గాని.
ఇప్పుడే టీ పెట్టుకుని తాగాను తల్లి, కాపోతే మధ్యాహ్నం పూట తింటానుగా, గోవింద్తో పంపించు.
సరే అన్నయ్య. ఇంతకీ అనామిక దగ్గరికి ఎప్పుడు వెళ్తున్నావు? సంక్రాంతి పండుగ వస్తుంది కదా.
రమ్మని కూతురింకా ఫోన్ చేయలేదు చెల్లెమ్మా, ఎప్పుడు ఫోన్ చేస్తుందా అని ఆశగా చూస్తున్నాను.
ఫోన్ లేదు ఏం లేదు అన్నయ్య, వెళ్ళి తీసుకొనిరా.
అలాగే చెల్లెమ్మ, రేపు వెళ్తాను అని చెప్పగానే సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చలపతి పొలం దగ్గరికి వెళ్తూ ఉండగా ఫోన్ మోగుతుంది. చలపతి సంతోషపడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అనామిక,
నేనే నాన్నా.
బావున్నావా తల్లి? పండక్కి తీసుకెళ్ళడానికి రమ్మంటావా
వద్దు నాన్న, మా అత్తయ్య పంపనని చెప్పింది, నువ్వే ఇక్కడికి రా నాన్నా.
అని చెప్పగానే చలపతి బాధపడుతూ, నేనా? నేను రాలేనులే తల్లి, నువ్వక్కడ మీ అత్తయ్యకి నచ్చినట్టుగా నడుచుకో అమ్మా, అల్లుణ్ణి అడిగానని చెప్పు
అలాగే నాన్న, నువ్వు జాగ్రత్త
అని చెప్పి అనామిక ఫోన్ పెట్టేసి ఏడుస్తూ ఉంటుంది. అది శారద చూసి అనామికాని తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది. 2 రోజులు గడుస్తాయి. లావణ్య, కిషోర్ కారులో శారద వాళ్ళ ఇంటికొచ్చారు. శారద, ప్రసాదు, రమేషు, అనామిక అందరూ ప్రేమగా పలకరించారు. మర్యాదలు అవి బాగా చేశారు. ఇక పండుగ రోజు చలి పెడుతున్న అనామిక తెల్లవారుజామునే నిద్రలేచి వాకిట్లో రంగుల ముగ్గులు పెడుతుంది. లావణ్య కూడా హెల్ప్ చేస్తుంది. ఇంతలో శారద అక్కడికొచ్చి చూస్తుంది.
ఏవైనా కావాలా అత్తయ్య? ఏం వద్దు కోళ్ళ, మీ నాన్న దగ్గరికి పంపలేదని అలిగి లేవకుండా పడుకునున్నావేమోనని అనుకున్నాను. అలా ఎందుకుంటానత్తయ్య, నా ఇంట్లో పండగ కదా, నా వాళ్ల మీద నేను అలిగి పడుకుంటానా చెప్పండి? అవునదినా, మావిని ఇక్కడికి రమ్మని చెప్పాల్సింది కదా.
అలా రాడు లావణ్య
అని అనామిక చెప్పగానే శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పేడతో గొబ్బెమ్మలు చేసి ఆ ముగ్గులో పెడతారు. వాటిని చూసి అందరూ సంతోషపడతారు. అనామిక, లావణ్య కిచెన్లో పిండి వంటలు చేస్తుంటే శారదా, ప్రసాదు ఇద్దరూ కారులో బయలుదేరి చలపతి ఇంటికొస్తారు. చలపతి బాధగా అరుగు మీద కూర్చొని ఉంటాడు. వాళ్ళని చూసి సంతోషంగా నమస్కారం పెడతాడు.
ఇంటికి వెళ్దాం పదండి అన్నయ్య.
అది కాదు చెల్లెమ్మ.
అన్నయ్య, నాకు లావణ్య ఎంతో అనామిక కూడా అంతే. నా ఇద్దరి కూతుర్లు నా ఇంట్లోనే ప్రతి పండగ జరుపుకోవాలనుకుంటాను. ఎంతైనా నా కోడల ముఖంలో నేను పండుగ సంతోషం చూడాలంటే నువ్వు తప్పకుండా రావాలి.
అవును బావగారు, పదండి కారులో కూర్చోండి, మీరే మా కోడలికి సంక్రాంతిగానుక అని చెప్పగానే చలపతి ఏమీ మాట్లాడకుండా కారులో కూర్చుంటాడు. కారు అక్కడి నుంచి బయలుదేరింది. శారద ఇంట్లో సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటున్న లావణ్య కిషోర్ల దగ్గరికి అనామిక వస్తుంది.
లావణ్య, భోజనాలు పెట్టనా? ఇప్పుడే వద్దులే వదినా, బయటికి వెళ్ళిన మమ్మీ డాడీని రానివ్వు
అని లావణ్య చెబుతూ ఉండగానే ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంది.
వదినా, బయటికి వెళ్ళిన అమ్మ వాళ్ళు వచ్చినట్టున్నారు, వెళ్ళి డోర్ ఓపెన్ చేయి. అలాగే లావణ్య
అని చెప్పి అనామిక వెళ్ళి తలుపు తెరిచి చూస్తుంది. ఎదురుగా తన తండ్రి చలపతి కనిపిస్తాడు. అనామిక ఆనందం అంతా ఇంత కాదు. సంతోషంగా అనామిక కన్నీళ్లు పెట్టుకుంటుంది.
వచ్చావా నాన్న?
నేను రాలేదు తల్లి, మీ అత్తగారు మామగారు తీసుకొచ్చారు అని చెప్పగానే శారదాప్రసాదులు గుమ్మం దగ్గరికి వస్తారు. వాళ్ళని చూసి అనామిక చాలా సంతోషపడుతుంది.
కోళ్ళ, నీ సంక్రాంతి కానుక బాగుందా? చాలా బాగుందత్తయ్య, ఈ కానుక ఎంతో అపురూపమైంది
అని తండ్రి ఎదమీద ప్రేమగా వాలుతుంది అనామిక. చలపతి కూతురి మీద మమకారంతో పొంగిపోతాడు.
కోళ్ళ, తండ్రి కూతుళ్ళ అనుబంధంతో మీ ఇద్దరు ఆకలి తీరిపోయి ఉంటది, కానీ మాకు ఆకలవుతుంది. పదండి అత్తయ్య, పెడతాను.
అందరికీ కింద ఏర్పాటు చేయి తల్లి, పండగ పూట అందరం కలిసి కింద కూర్చొని తింటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది. అవును బావగారు అని చెప్పగానే అనామిక అందరికీ భోజనం కిందే ఏర్పాటు చేస్తుంది. అందరూ వరుసగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా తింటూ ఉంటారు. తన తండ్రి తన కళ్ళ ముందు నవ్వుతూ ఉండటంతో అనామిక చాలా సంతోషంగా ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.